ఒకటి. ఆడవాళ్ల మనసు సముద్రం లాంటిది, లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రెండు. ఆడవాళ్ల మనసులో ప్రేమ ఉంటే అవి ప్రపంచాన్ని మార్చగలవు. మూడు. ఆడవాళ్ల మనసు మాధుర్యముతో నిండి ఉంటుంది, కానీ దాన్ని గౌరవించేవారికే దాని అసలైన విలువ తెలుస్తుంది. నాలుగు. ఆడవాళ్ల మనసు ఒక పూల తోటలా ఉంటుంది, దాన్ని సంరక్షిస్తే మాత్రమే దాని అందం కొనసాగుతుంది. ఐదు. ఆడవాళ్ల మనసు నిశ్చలమైన నది, దాని ప్రవాహం సరిగా అర్థం చేసుకోవాలి. ఆరు. ఆడవాళ్ల ప్రేమలో నిజాయితీ ఉంటే ఆ బంధం జీవితాంతం నిలుస్తుంది. ఏడు. ఆడవాళ్ల మనసు నిశ్శబ్ద ప్రేమలో గొప్పతనం ఉంటుంది. ఎనిమిది. ఆడవాళ్ల మనసును గౌరవించు, అవి నీకు శాంతి మరియు ప్రేమను ఇస్తాయి. తొమ్మిది. ఆడవాళ్లు దైవానికి సమానమైనవారు, వారి మనసు కూడా ఆ దైవత్వంతో నిండి ఉంటుంది. పది. ఆడవాళ్ల మనసు వినయాన్ని ఇష్టపడుతుంది, దూకుడును కాదు. పదకొండు. ఆడవాళ్ల మనసులో దాగి ఉన్న ప్రేమ చీకటిలో ప్రకాశించే దీపం లాంటిది. పన్నెండు. ఆడవాళ్ల మనసు సహనానికి మారుపేరుగా ఉంటుంది. పదమూడు. ఆడవాళ్ల ప్రేమ ఎప్పుడూ ప్రామాణికమైనది, దానిని అర్థం చేసుకోవడం ముఖ్యం. పద్నాలుగు. ఆడవాళ్ల మనసు దానిలో దాచుకున్న భావాలు బంగారంలా విలువైనవి. పదిహేను. ఆడవాళ్ల మనసు మృదువైనది, కానీ వాటిలో అచంచలమైన దృఢత్వం ఉంటుంది. పదహారు. ఆడవాళ్ల ప్రేమలో కృతజ్ఞత ఉంటే ఆ బంధం మరింత బలపడుతుంది. పదిహేడు. ఆడవాళ్ల మనసును అర్థం చేసుకునే వ్యక్తి నిజమైన ప్రేమికుడు. పద్దెనిమిది. ఆడవాళ్ల మనసు అందమైన రహస్యం, దాన్ని ప్రేమతో తెలుసుకోవాలి. పంతొమ్మిది. ఆడవాళ్ల ప్రేమలో అహంకారం ఉండదు, నిజాయితీతో మిళితమై ఉంటుంది. ఇరవై. ఆడవాళ్లు ప్రేమిస్తే వారు తమ మనసుని పూర్తిగా ఇచ్చేస్తారు. ఇరవై ఒకటి. ఆడవాళ్ల మనసు నిష్పక్షపాతంగా ఉంటే అది నిజమైన ప్రేమకు గుర్తు. ఇరవై రెండు. ఆడవాళ్లు హృదయంతో ప్రేమిస్తారు, ఆ ప్రేమను గుర్తించగలవారికి అదృష్టం. ఇరవై మూడు. ఆడవాళ్ల మనసు తెలివిగా ఉంటుంది, కానీ అదే సమయంలో అమాయకంగా ఉంటుంది. ఇరవై నాలుగు. ఆడవాళ్ల ప్రేమ లోతును అర్థం చేసుకోవాలంటే హృదయాన్ని వినాలి. ఇరవై ఐదు. ఆడవాళ్ల ప్రేమ గాలి లాంటిది, చూడలేరు, కానీ నిరంతరం అనుభవిస్తారు. ఇరవై ఆరు. ఆడవాళ్ల మనసు ఆత్మీయతను కోరుకుంటుంది, ఆ ఆత్మీయతే వారి బలాన్ని పెంచుతుంది. ఇరవై ఏడు. ఆడవాళ్ల ప్రేమ ఒక దేవతా వర్ధమాన పుష్పంలా ఉంటుంది. ఇరవై ఎనిమిది. ఆడవాళ్ల మనసు ఓ ఆశ్రయం, దానిలో శాంతి మరియు ఆనందం దాగి ఉంటాయి. ఇరవై తొమ్మిది. ఆడవాళ్ల ప్రేమ నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ దాని ప్రతిఫలం గొప్పగా ఉంటుంది. ముప్పై. ఆడవాళ్ల ప్రేమ సముద్రం లాంటిది, దానిలోతు తెలుసుకోవడం ప్రతి ఒక్కరి వంతు కాదు.
ముప్పై ఒకటి. ఆడవాళ్ల మనసు అనురాగానికి నిలయం. ముప్పై రెండు. ఆడవాళ్లు ప్రేమలో ఉన్నప్పుడు వారు చుట్టూ శక్తివంతమైన ప్రకాశాన్ని సృష్టిస్తారు. ముప్పై మూడు. ఆడవాళ్ల ప్రేమకు ప్రాముఖ్యత ఇవ్వని వ్యక్తి నిజమైన సుఖాన్ని కోల్పోతాడు. ముప్పై నాలుగు. ఆడవాళ్ల మనసు స్వచ్ఛమైన దివ్యత్వంతో నిండి ఉంటుంది. ముప్పై ఐదు. ఆడవాళ్ల ప్రేమలో శక్తి ఉందని తెలుసుకున్నవాడు జీవితాన్ని గెలుస్తాడు. ముప్పై ఆరు. ఆడవాళ్లు ప్రేమిస్తే వారి త్యాగం అపారంగా ఉంటుంది. ముప్పై ఏడు. ఆడవాళ్ల మనసు భావోద్వేగాలకు నిలయం, దాన్ని గౌరవించాలి. ముప్పై ఎనిమిది. ఆడవాళ్ల ప్రేమలో నిబద్ధత ఉంటే అది అసాధ్యాలను సాధ్యమవుతుంది. ముప్పై తొమ్మిది. ఆడవాళ్ల ప్రేమ ఆత్మకు మందులాంటిది. నలభై. ఆడవాళ్ల మనసు ఒక గొప్ప కవిత, దాన్ని వినడానికి తగిన ఆసక్తి కావాలి.